హాయ్ ఫ్రెండ్స్, ఒకప్పుడు మన పేరెంట్స్ మనం స్కూల్కి వెళ్తున్నా, ఆ తర్వాత కాలేజ్కి వెళ్తున్నా, తర్వాత ఆఫీస్కి వెళ్తున్నా ఒకటే చెప్పేవాళ్ళు, ఎవరిని నమ్మొద్దమ్మా, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏం చెప్పాల్సి వస్తుందో తెలుసా? మనతో ఉంటూ, మన పక్కనే ఉంటూ, మన సహాయం పొందుతూ మనకే నమ్మకం ద్రోహం చేస్తారమ్మా అని కూడా చెప్పాల్సి వస్తుంది.
ఆకలితో నువ్వు పస్తుంటే నీ డొక్కలు ఎండిపోయేరా.
కాదంటారా ఫ్రెండ్స్? మీరు చెప్పండి, మీకేమైనా ఇలాంటి సంఘటన జరిగిందా?
చెట్టు చెట్టుకి చెబుతున్నా నీ కొడుకు వింటమని నా కొడుకా.
ఇప్పుడు ప్రజెంట్ అందరికీ ఇలానే జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా ఉండండి. మన పక్కన ఉన్న వాళ్ళతోటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, బయట వాళ్ళతో కాదు.
నిద్దురలేక నువ్వుంటే నీ కన్నులు ఎర్రగా మారేరా.
ఎందుకంటే మన పక్కన వాళ్ళు, మనతో ఉన్న వాళ్ళే మనకు నమ్మక ద్రోహం చేస్తున్నారు కాబట్టి.
నీలి మబ్బుతో చెబుతున్నా నీ జోలు పాడమని నా కొడుకా. మనిషికి మనిషే దూరమురా, ఇది మాయాలోకపు ధర్మమురా. బడిలో చెప్పని పాఠం ఇదిరా, బతికే నేర్చుకో నా కొడుకా.